నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్కు శంకర్కు జరిగినటువంటి ప్రమాదం పైన రోజా స్పందించారు. పవన్ కళ్యాణ్ తన ప్రత్యర్థి అయినప్పటికీ కూడా ఆయన కుమారుడుకు జరిగినటువంటి ప్రమాదంపై సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. పవన్ చిన్న కుమారుడు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ప్రమాద వార్త మనసును ఎంతో కలిచివేసిందని ఎమోషనల్ అయ్యారు ఆమె. ఈ చిన్నారి త్వరగా కోలుకుని దీర్ఘాయుష్ ఆరోగ్యంతో కుటుంబంతో కలిసిమెలిసి ఆనందంగా గడపాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానంటూ పోస్ట్ పెట్టారు రోజా. పవన్ కళ్యాణ్ కుటుంబానికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు రోజా. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు అగ్ని ప్రమాద సంఘటనపై ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించారు. ఈ ప్రమాదంపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ట్వీట్ చేశారు. ఇక ఈ ప్రమాద విషయం తెలియగానే సింగపూర్కు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు బయలుదేరారు. మన్యం పర్యటన ముగించుకొని విశాఖ నుంచి నేరుగా స్పెషల్ ఫ్లైట్లో సింగపూర్కు పవన్ కళ్యాణ్ వెళ్ళారు. నమస్తే.